బీబీనగర్ మండలం గూడూరు గ్రామంలో మూడు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో టోటల్ ఎక్స్టెంట్ పద్నాలుగు ఎకరాల భూమిలో దళితులకు ఏడు ఎకరాల భూమి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మూడు ఎకరాల భూమి, ఇంకా వేరే రెడ్డిస్ వాళ్ళకి మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమిని అప్పటి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో ఇలా కేటాయించింది. మేము మా దళితులకు ఇచ్చిన ఏడు ఎకరాలలో పంతొమ్మిది వందల తొంభై నుంచి స్టిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేమే కబ్జాలో ఉన్నాం, మేమే పొజిషన్లో ఉన్నాం. రోడ్ కటింగ్ టూ థౌజండ్ టెన్లో రోడ్ కటింగ్ అయితే దానికి ఎకరం ఎకరం భూమి రోడ్ కటింగ్ కట్ అయితే దాంట్లో అవార్డు కాపీ ఏడుగురు దళితులకు ఏడుగురు దళితుల పేరు మీద ఐదైదు గుంటల చొప్పున అవార్డు కాపీ వచ్చింది. ఈ అవార్డు కాపీ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూమి ఆయన ఇరవై మూడు సంవత్సరాల నుంచి పొజిషన్లో రాకపోవడంతో అప్పుడున్న ఉమ్మడి జిల్లా నల్గొండ కలెక్టర్ చిరంజీవులు గారు దీన్ని రద్దు చేసి గవర్నమెంట్ ఆక్యుపై చేసుకొని ఇలా ప్రభుత్వ బిల్డింగు, స్కూల్ బిల్డింగ్ కట్టాలని అప్పుడు ఆయన ఆర్డర్ చేసిండు. రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న ఎంఆర్ఓ నారాయణ రెడ్డి గారు దీన్ని క్యాన్సిల్ చేసి గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంది. కానీ రెండు వేల పదిహేనులో సూరం నారాయణ రెడ్డి అనే రియల్టర్ ఎంటర్ అయ్యి ఆ ఎక్స్ సర్వీస్ మెన్ కూడా, ఎక్స్ సర్వీస్ మెన్ ఫ్యామిలీ కూడా దళితులేరు. ఆ దళిత ఫ్యామిలీని ఈ రియల్టర్ అప్రోచ్ అయ్యి ఈయన ఈయనకున్న పరిచయాలు, ఈయన ఉన్న పలుకుబడితోని ఈ కింది స్థాయి అధికారులను మేనేజ్ చేసి అడ్డదారిలో వాళ్ళకి పట్టా ఇప్పించి పట్టా వచ్చిన తెల్లారి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆయన పేరు మీదకి పట్టా మార్చుకొని ఆయన అడ్డదారిలో ఎన్ఓసి తెచ్చుకొని ఈ భూములను ఈ ఏమంటారు అన్యాక్రాంతంగా ఈ భూమిని కబ్జా చేసి చట్ట విరుద్ధంగా ఈ భూముల మీద భూముల్లో లేఅవుట్ కొడుతుంది.
సిలిగుని
చట్ట విరుద్ధము.
సిలి.
ఏ పర్మిషన్ హెచ్ఎండిఏ పర్మిషన్ ఇవ్వద్దు, ఏ పర్మిషన్ ఇవ్వకుండా నేను హెచ్ఎండిఏకు గత సంవత్సరం హెచ్ఎండిఏ పర్మిషన్ ఇవ్వద్దని హెచ్ఎండిఏ కూడా దరఖాస్తు చేసి లెటర్ ఇచ్చాను. ఆ ఇంతవరకు ఏ చర్య లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్లు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్కని ఆఫీ తిరగని ఆఫీస్ లేదు, ఇయ్యని దరఖాస్తు లేదు. ప్రతి ఒక్క దరఖాస్తు ఇచ్చిన ఏ అధికారి కూడా దీన్ని స్పందిస్తలేడు. గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు అంతా ఇంత కాదు, చూస్తూనే ఉన్నాము. గత ప్రభుత్వంలో వచ్చిన అధికారులు ఉన్న రాజకీయ నాయకుల అండతోని ఈ అమ్ముకున్న భూములలో మళ్ళా అమ్ముకొని వెంచర్లు కొట్టి ప్లాట్లు చేసిన భూములు పోయినాక కూడా రికార్డు మారకపోవడంతో మళ్ళా రికార్డు మాదే వచ్చిందని మళ్ళీ కబ్జాలకు వచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో దళితులకు భూమే లేదు. ఈడ దళితులకు భూమి లేదు. దళితులకు లక్ష రెండు లక్షలని మభ్యపెట్టి దళితులు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళతో.